SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
వరంగల్ జిల్లాలో వర్షం బీభత్సం సృష్టించింది. భారీ నుంచి అతిభారీ వర్షాల దెబ్బకు నగరంలోని పలు ప్రాంతాలు ముంపుకు గురయ్యాయి. హంటర్ రోడ్ సహా అనేక కాలనీలు వరద నీటిలో మునిగిపోగా రహదారులు చిన్న వాగుల్లా మారాయి. హంటర్ రోడ్ మునిగిపోయింది. సాధారణంగా రద్దీగా ఉండే హంటర్ రోడ్లో వర్షపు నీరు నీడీప్ స్థాయిలో నిలిచిపోయింది. ఇళ్ల గేట్ల వరకు నీరు చేరి లోపలికి చొరబడటంతో నివాసితులు తమ ఫర్నిచర్, ఎలక్ట్రానిక్ వస్తువులు సురక్షిత ప్రదేశాలకు తరలించుకోవడంలో బిజీగా ఉన్నారు. స్థానికంగా ఉన్న ఓ మహిళ మాటల్లో, ప్రతి సంవత్సరం వర్షం పడగానే ఇదే పరిస్థితి. డ్రైనేజీ శుభ్రం చేయకపోవడం వల్లే ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేసింది. హంటర్ రోడ్తో పాటు సాకరసికుంట, హనుమాన్ నగర్, ఏకశిలా నగర్ ప్రాంతాలు మురుగునీటిలో మునిగిపోయాయి. లోలయింగ్ ఏరియాస్లో మురుగునీరు ఇళ్లలోకి చేరి మహిళలు, వృద్ధులు, చిన్నారులు ఇబ్బందులు పడుతున్నారు. మరో యువకుడి మాట్లాడుతూ, పనికోసం బయటకు రావడమే కష్టమైపోయింది. వాహనాలు ఆగపోతున్నాయి. స్కూల్కి వెళ్లే పిల్లలు కూడా ఇబ్బందులు పడుతున్నారని, దీనికి శాశ్వత పరిష్కారం ఎప్పుడు దొరుకుతుందో తెలియడం లేదని వాపోయాడు. వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో వాతావరణ శాఖ అంచనా ప్రకారం వచ్చే 3 రోజులపాటు వరంగల్ సహా తెలంగాణ రాష్ట్రంలోని పలు జిల్లాల్లో అతిభారీ వర్షాలు కురిసే అవకాశముంది. దీనికి సంబంధించి మున్సిపల్ అధికారుల స్టేట్మెంట్ ఇలా మంచి ఉంది. ప్రజలు అవసరం లేకుండా బయటకు రావద్దు. ముంపు ప్రాంతాల్లో జాగ్రత్తలు పాటించాలి. అత్యవసర పరిస్థితుల్లో కంట్రోల్ రూంకి సమాచారం ఇవ్వాలి అని హెచ్చరికలు జారీ చేశారు. అధికారుల చర్యలకు పూనుకున్నారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మున్సిపల్, రెవెన్యూ, పోలీస్ శాఖలు సమన్వయంతో పనిచేస్తున్నాయి. డ్రైనేజీ క్లీనింగ్ పనులు వేగవంతం చేశారు. ముంపు ప్రాంతాల్లో ప్రత్యేక రెస్క్యూ టీమ్స్ సిద్ధంగా ఉంచారు. మనం స్క్రీన్పై చూస్తున్న విజువల్స్లో డ్రోన్ కెమెరా కంట్లో హంటర్ రోడ్ వరద నీటిలో మునిగిపోయిన రహదారి, కదలని వాహనాలు. సాకరసికుంట ప్రాంతంలో నీడీప్ నీటిలో నడుస్తున్న స్థానికులు, డ్రైనేజీ చెత్త తొలగిస్తున్న మున్సిపల్ సిబ్బంది, ముంపు నీరు బయటకు వెళ్లే ప్రయత్నం. ఇవన్నీ SPURTHI INDIA NEWS స్క్రీన్పై చూడొచ్చు. రాబోయే 72 గంటలు కీలకం. ఆకాశం ఇంకా మబ్బులతో నిండిపోవడంతో వర్షం ఆగే సూచనలు కనిపించడం లేదు. అధికారులు, ప్రజలు అప్రమత్తంగా ఉండి పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. ఎప్పటికప్పుడు వరంగల్లో భారీ వర్షాల ప్రభావంపై మా ప్రతినిధి రమేష్ సమాచారంతో మీకు తాజా సమాచారాన్ని మీ ముందుంచుతాం.
Stay safe, stay tune. SPURTHI INDIA NEWS, ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. చిన్న విన్నపం, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరువకండి. న్యూస్ క్రియేటర్లకు, యూట్యూబ్ క్రియేటర్లకు శుభవార్త. విజయ శ్రీ మీడియా డిజిటల్ మీడియా ఆధ్వర్యంలో News Creator Studio పేరుతో మా టీం పలు సోషల్ మీడియా కంటెంట్కు సంబంధించి డిజిటల్ సేవలు మీకు అందించేందుకు సిద్ధంగా ఉంది. వివరాలకు సంప్రదించండి. Cell number 9581332322. ఈ వీడియోను మీరు నో కాపీరైట్ భద్రతతో, మీరు నో వాటర్ మార్క్, లోగో లేకుండా ఒరిజినల్ వీడియోలు మీకు కావాలన్నా లేదా ఇలా మంచి అందంగా ఆకర్షణీయంగా ఎడిటింగ్ చేసి మీలోగోతో పంపలన్నా సంప్రదించండి. సెల్ నెంబర్ 9581332322. లేదా ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఈ లింక్స్ క్లిక్ చేసి మీ సబ్స్క్రిప్షన్ నమోదు చేసుకోవచ్చు. లేదా ఇప్పుడు స్క్రీన్పై డిస్ప్లే అవుతున్న ఈ లింక్ను నోట్ చేసుకుని మీ క్రోమ్ లేదా గూగుల్లో సెర్చ్ చేసి మీ గూగుల్ ఫామ్ నింపి పేమెంట్ మోడ్ ఆప్షన్లో మీ సబ్స్క్రిప్షన్ నమోదు చేసుకోవచ్చు. మరిన్ని వివరాలకు సంప్రదించండి.